Praise the Lord. ఈ సమయంలో మనము నరమాంస భక్షకుల రాజుగా పిలువబడిన క్రైస్తవ మిషనరీ John gibson peton గురించి తెలుసుకుందాం. స్కాట్లాండ్ దేశంలో జేమ్స్ జానెట్ పేటన్ దంపతులకు ప్రథమ సంతానముగా పద్దెనిమిది వందల ఇరవై నాలుగు మే ఇరవై నాలుగున John gibson peton జన్మించాడు. జేమ్స్ ప్రతిరోజు ఉదయం సాయంత్రం కుటుంబ ఆరాధన నిర్వహిస్తూ తన పదకొండు మంది సంతానానికి దినమునకు మూడు సార్లు దేవునికి ప్రార్థించుటను అలవాటు చేశాడు. అలా బాల్యం నుండి జాన్ పేటన్కు ప్రార్థన యందు పట్టుదల, సువార్త సేవ చేయాలనే ఆసక్తి అలవరాయి. పద్దెనిమిదేండ్ల ప్రాయంలో గ్లాస్గోలోని ఒక చర్చి తరపున మురికివాడలలో త్రాగుబోతులు, వ్యభిచారులు, నాస్తికుల మధ్య సువార్త సేవను ప్రారంభించాడు. సువార్త సేవను చేస్తూనే వేదాంత వైద్య విద్యను అభ్యసించాడు. తదుపరి దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలోని న్యూ హెబ్రిడీస్ దీవులలోని అనాగరిక ఆటవిక జాతులకు క్రీస్తును గురించి తెలియజేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ సమయంలోనే మేరీ ఆండ్రాప్స్తో వివాహం జరిగింది. నరమాంస భక్షకులైన న్యూ హెబ్రిడీస్ దీవులలోని ప్రజల యొద్దకు వెళ్ళవద్దు అని అనేక మంది స్నేహితులు పేటన్కు సూచించారు. ఎలాగూ నేను చనిపోయిన తరువాత నన్ను పాతి పెట్టినప్పుడు సమాధిలో నా శరీరాన్ని పురుగులు తినక తప్పదు. కాబట్టి క్రీస్తు కొరకు నేను జీవించుచున్నప్పుడు నన్ను నరమాంస భక్షకులు తింటే చింతెందుకు అని చెప్పి ధైర్యముగా ముందడుగు వేశాడు. తన భార్యను ఆస్ట్రేలియాలో విడిచిపెట్టి తానొక్కడే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఆగస్టు ముప్పైన న్యూ హెబ్రిడీస్ దీవులకు చేరుకున్నాడు. ఈ దీవులను నేడు వనాటు దేశంగా పిలుస్తున్నారు. అక్కడి ప్రజలు వివిధ తెగలుగా విభజించబడి ఉన్నారు. పురుషులు దిగంబరులై మారణాయుధాలను కలిగి ఉన్నారు. స్త్రీలు ఆకులను ధరించి అర్ధనగ్నంగా ఉన్నారు. తరచు తెగల మధ్య గొడవలు జరిగేవి. గెలిచిన వారు ఓడిన వారిని చంపి తినేవారు. ఆ దీవులలోని దక్షిణ భాగంలో ఉన్న టానా అనే ప్రాంతంలో పేటన్ తన మిషనరీ స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. తదుపరి తన భార్యను అక్కడకు తీసుకువెళ్ళాడు. ఆ దంపతులకు పన్నెండు మగబిడ్డ జన్మించాడు. బిడ్డ జన్మించిన రెండు వారాలకు పేటన్ భార్య తీవ్ర జ్వరంతో ప్రభువునందు నిద్రించారు. ముప్పై ఆరు రోజులకు బిడ్డ కూడా మరణించాడు. తీవ్ర జ్వరంతో ఉన్న పేటన్ తానే స్వయంగా గుంటను త్రవ్వి మరణించిన తన భార్య బిడ్డల పార్థివ దేహాలను పాతిపెట్టాడు. నరమాంస భక్షకులు వచ్చి పాతిపెట్టిన తన భార్య బిడ్డ దేహాలను బయటకు తీసి తినకుండా సమాధుల వద్ద కాపలా ఉండి ప్రార్థన చేసుకునేవాడు. భార్య బిడ్డలను పోగొట్టుకుని తీవ్ర నిరాశ నిస్పృహలో ఉన్న పేటన్ను ఆ దేవాది దేవుడు ఆదరించి తన ఆత్మతో బలపరిచాడు. అనేక మంది మిషనరీలను ఆ దీవి ప్రజలు చంపుటను పేటన్ కనులారా చూశాడు.
పేటన్ను కూడా చంపుటకు వారు అనేక మార్లు ప్రయత్నించారు. ఒకసారి అనేక మంది మూకుమ్మడిగా చంపడానికి వస్తే తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి పేటన్ చెట్టెక్కి రాత్రంతా చెట్టు కొమ్మపై కనపడకుండా దాగుకొని తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. పేటన్ ఎంతో శ్రమకూర్చి తెగలోని ఒక వ్యక్తికి సువార్తను బోధించి క్రీస్తులోనికి నడిపించాడు. అయితే ఆ ప్రజలు ఆ వ్యక్తిని చంపుటకు ప్రయత్నించగా ఒకసారి పేటన్ తప్పించగలిగాడు గాని వారు రెండవ మారు దాడి చేసి పేటన్ కళ్ళ ముందే చంపేశారు. ఈ సంఘటన పేటన్ను ఎంతో కలిచివేసింది. ఒక రాత్రి తెగ ప్రజలు పేటన్ నివసిస్తున్న గుడిసెకు నిప్పు పెట్టారు. అద్భుతంగా దేవుడు సుడిగాలిని రప్పించి ఆ మంటలను ఆర్పివేశాడు. ఇది చూసిన తెగ ప్రజలు, అమ్మో, ఇతని దేవుడే ఇతనిని రక్షిస్తున్నాడు అని జాన్ పేటన్ జోలికి రావటం మానివేశారు. ఆ అనాగరిక ప్రజలు పేటన్ను చంపుటకు అనేక మార్లు ప్రయత్నించినా, మంత్రప్రయోగాలు చేసినా అతను మాత్రం వారిని ప్రేమిస్తూనే సైగల ద్వారా సువార్తను బోధించేవాడు. నీరు ఆకాశం నుండే వస్తుంది అని భావించే ఆ అనాగరిక ప్రజలు త్రాగునీటి కొరతతో అలమటిస్తూ ఆకాశము వైపు చూస్తుండగా పేటన్ వారి కొరకు నూతిని త్రవ్వాడు. దేవుడు వారిని ప్రేమించి మంచి నీటి జలను అనుగ్రహించాడు. పేటన్ దేవుడే భూమిలో నుండి నీటిని దయచేశాడు అని దేవుడిని నమ్మటం ప్రారంభించారు. పేటన్ వారికి సువార్తను బోధించి క్రీస్తు అనుచరులుగా మార్చాడు. జాన్ పేటన్ ఆస్ట్రేలియా, స్కాట్లాండ్ దేశాలకు వెళ్లి న్యూ హెబ్రిడీస్ దీవులలో సేవ చేయుటకు క్రొత్త మిషనరీలను ఏర్పాటు చేసుకున్నాడు. పద్దెనిమిది వందల అరవై నాలుగు జూన్ పదిహేడున మార్గరెట్ వైట్ క్రాస్ అను మిషనరీని రెండవ వివాహం చేసుకున్నాడు. వారు టానాకు సమీపంలోని అనీవా దీవిలో నివాసం ఏర్పరచుకున్నారు. అక్కడ సేవను ప్రారంభించి అనేక మందిని రక్షణలోనికి నడిపించారు. స్థానికులకు విద్య, వైద్యం అందించారు. అదే సమయంలో జాన్ పేటన్ అనీవా భాషను నేర్చుకుని క్రొత్త నిబంధనను ఆ భాషలోనికి తర్జుమా చేశాడు. ఇలా దేవుడు తనకు అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించి మార్గరెట్ గారు పంతొమ్మిది వందల ఐదులో ప్రభునందు నిద్రించారు. తదుపరి రెండు సంవత్సరాలకు పంతొమ్మిది వందల ఏడు జనవరి ఇరవై ఎనిమిదిన జాన్ గిబ్సన్ పేటన్ తన పరిచర్యను ముగించుకొని ప్రభు చెంతకు చేరాడు. జాన్ పేటన్ తన జీవితం చివరి దశలో, ఒకవేళ దేవుడు నాకు ఇంకొక ప్రారంభమును ఇస్తే దానిని కూడా న్యూ హెబ్రిడీస్ దీవులలో రక్షణ పొందని వారి కొరకే దారపోస్తాను అని తన డైరీలో రాసుకున్నాడు. చార్లెస్ స్పర్జన్ అను దైవజనుడు పేటన్ను తన సంఘానికి ఆహ్వానించి నరమాంస భక్షకుల రాజు అని పరిచయం చేశాడు. దేవుడు నరమాంస భక్షకులను మార్చుటకు జాన్ గిబ్సన్ పేటన్ను రాజుగానే వాడుకున్నాడు. అట్టి విధంగానే దేవుడు ఏర్పరచుకున్న ప్రతి దైవజనుడు వాడబడాలని ప్రార్థిస్తున్నాను. ఆమేన్.